ముందు అంటే ఎన్ని రోజులు అయినా కొట్టి?
కొట్టి 10 రోజులు అవుతుంది.
10 రోజులు అంటే మీకు రిజల్ట్ ఎన్ని రోజులు కనిపించింది?
అంటే 4-5 రోజుల్లో నీకు నల్ల బొగ్గు అయిపోయింది. కొన్ని మచ్చలు అట్లే ఇట్లా మెత్తగా ఉన్నాయి,
అంటే మచ్చ ముట్టుకుంటే మెత్తగా ఉందా?
మెత్తగా ఉంది.
ఈ తెల్ల బొబ్బులు వస్తానే లేదా?
తెల్ల బొబ్బలు అది ఎడనో దాన్ని కనపడతా అంటే డౌట్ వచ్చి మళ్ళీ తెప్పించింది.
అవునులే, ఫస్ట్ తూరు కొట్టిన తర్వాత మళ్ళీ గ్యాప్కి ఎన్ని రోజులు కొట్టినారు?
ఇంకా గ్యాప్ లేదు, గ్యాప్ 10 రోజులు పడుతుంది.
కాదనా, ఫస్ట్ తూరు ఇప్పుడు నువ్వు ఫస్ట్ రోజుకి రెండో స్ప్రేకి మధ్యలో
మధ్యలో అదే 10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుంది. ఒకవేళ 7 రోజులకి అట్లా కొట్టుకుంటే బాగుంటుంది కదా, ఎవరైనా కూడా కొట్టుకునే వాళ్ళు.
అవును పో, 4-5 రోజుల్లో బాగా డిక్లేర్ అయిపోతుంది నా ఆలోచన.
ఓకే, 4-5 రోజులు.
వారంలో అనుకో బాగుంటుంది.
ఇప్పుడు వర్షం పడిందా నువ్వు ఫస్ట్ తూరు కొట్టినప్పటికి రెండో తూరు కొట్టినా?
ఓహో అదే అంటే 4-5 గంటల సేపు ఇమిరింది అంతే. నైట్ అంతా వర్షం పడా,
నైట్ ఎంత వర్షం పడింది? మళ్ళా ఒక రోజు పడింది అంతేనా?
మళ్ళా పడుతుంది అట్లా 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 ఇంకా పడతా అనుకుని అడన మచ్చలు వస్తాండి అది.
ఏడో ఒకటి కనిపిస్తున్నాయి. నువ్వు ముందు జాగ్రత్తగా మళ్ళీ రెండో స్ప్రే కూడా ఇచ్చేస్తున్నావు.
అట్లా అదే పూత బాగా ఎక్కువ పూసింది ఇప్పుడు దానికి.
ఇప్పుడు నీకు పూత పూసింది, నువ్వు ముందు కొట్టినాకనే కదా పూత ఎక్కువ పూసింది. ఇది కొట్టక ముందు కొట్టిన దానికంటే నువ్వు సుప్రీం స్పెషల్ కొట్టక ముందు పూత ఎట్లుంది, కొట్టినాక ఎట్లుంది పూత?
కొట్టినాకే బాగుంది పూత.
ఓకేలే,
దానికైనా రాలుతాదే ఎట్లా నిన్ను అడిగిన.
సరే.
ఉంటుంది కదా, ఆడికాడ తోటలో పోతుంటావు కదా.
ఇంకో విషయం ఏమంటే, ఇప్పుడు డబ్బులకి ముందుకే ఓకే వర్తే
అవునా?
కాదనా? ఇప్పుడు మనం గెజ్జికి తీసుకున్న బయట అంటే మామూలు గెజ్జికి మనం తక్కువ డబ్బులతో గెజ్జి కంట్రోల్ అయిందంటావు,
చాలా
బెస్టే.
బెస్ట్ కదా మరి. నాకు ఇదైతే నీకు 2 ఏళ్ళు సర్వూసి ఇది సుప్రీంలో వచ్చేసి ఇదే కాదు
ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి వాడుతున్నారా?
2 ఏళ్ళు. ఆవిడ ఇంత ముందు 3 పీసులు తెప్పించింటే అప్పుడు కూడా సుమారు కంట్రోల్ అయినా. అంటే అప్పుడు మించిపోయింది గెజ్జ, దాన్ని మనం ఏం చేయలేము. మించిపోయినాక అది ఇన్ఫర్మేషన్ వస్తే ఏరే పిల్లోడు తెప్పించిండే.
డాడీ ఏం చెప్పించినాడు?
ఆ పిల్లోడు ఇదే సేలూరు మరి ఇక్కడెక్కడో బెంగళూరు కల్లా ఉంటేనే. ఇంక నేను పౌన్ అంటున్నావు చూడు, పౌన్ తెప్పించిండు ఇంతకుముందు మాకు. అప్పటికి నల్లగా అయిపోయింది బొబ్బ అంతా. అది అయితే మనం ఈ తెల్ల బొబ్బ అయితే అప్పుడు కూడా కంట్రోల్ అయిండే. నల్లది బాగాలేదు కదా, ఇంకా దానికి మనం ఏం చేయలేము.
ఎగ్జాక్ట్గా యా ఊరు వస్తున్నాం ఇది?
ఏడే ముదిగుబ్బ దగ్గర పక్కన పల్లె, ఒలించర్లో పల్లె అని నాగరాజున్నా.
నీ పేరునా? ఎట్లా మనమైతే ధైర్యంగా చెప్పొచ్చు రైతులకైతే.
ఖచ్చితంగా 99% చెప్పు.